నక్షత్రాలకి దేవుడు పేర్లు పెడితే భూజంతువులన్నిటికీ, భూమి మీద ఉన్న సకల చరాచర జీవకోటికి ఆదాము పేర్లు పెట్టాడు. అంటే ఇప్పుడు చెప్పండి, ఆదాముకు దైవ జ్ఞానం ఉందా లేదా? చెప్పాలి, ఉంది. రైట్. ఆఖరికి హవ్వకు కూడా ఆయనే పేరు పెట్టాడు. ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకను తీసి ఆ చోటును మాంసముతో పూడ్చి ఆ ఎముకను స్త్రీనిగా నిర్మించి ఆదాము ఆమెకు ఏ పేరు పెట్టునో తెలుసుకొనుటకు దేవుడైన యెహోవా ఆమెను ఆదాము ఎదుటకు తెచ్చెను. అప్పుడు ఆదాము ఇలాగు పలికెను, నా ఎముకలలో ఎముక, మాంసములో మాంసము, ఇది నరుల నుండి నరుని నుండి తీయబడెను గనుక నారి అనబడును అన్నాడు. ఎంత జ్ఞానవంతంగా పేరు పెట్టాడో చూడండి. దేవునికి స్తోత్రం. బాగా వినాలి. ఇప్పుడు ఆదాం పిచ్చోడా జ్ఞానవంతుడా? ఎంత జ్ఞానవంతుడు! అరే చిన్నోడిని తీసుకొచ్చి పేరు పెట్టమంటే అరగంట సేపు ఆలోచించాల్సి వస్తుంది నేను. మరి భూజంతువులన్నిటికీ సకల చరాచర జీవకోటి మొత్తానికి ఆయన పేర్లు పెట్టాడు. ఎంత జ్ఞానవంతుడు! పిచ్చోడు ఆదాము. మన మీద అంత తెలిసిపోయినట్టు మాట్లాడుతూ ఉంటాం ఆదాము గురించి. రేపు కూర్చోబెట్టి క్లాసులు ఇస్తాడు ఒక్కొక్కడికి. జ్ఞానవంతుడు ఆదాము. ఆ జ్ఞానమును బట్టే హవ్వ నశించిపోయే అవకాశం ఉంది గనుక ఆ మరణాన్ని నేను నా మీదకి కూడా తెచ్చుకుంటే మా ఇద్దరిని బట్టి దేవుడు వేరే దారి చూస్తాడని ఆలోచించిన వాడై ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఇదే పని యేసయ్య చేశాడు తెలుసా మీకు? పాపిష్టులమైన మనము భార్య స్థానంలో ఉన్నాము, పరిశుద్ధుడైన ప్రభు భర్త స్థానంలో ఉన్నాడు. నీకు తెలుసా, మనకొచ్చిన మరణాన్ని తన మీదికి తీసుకొని తన తన మరణము ద్వారా మనకు రక్షణ కలిగించాడు. తన మరణము ద్వారా మనము శాశ్వతంగా బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. ఈ యేసయ్య లక్షణం ఆదాములో కనపడుతుంది చూడు, అక్కడ పండు తినకముందు. అంత జ్ఞానవంతుడు. అంటే భూ సంబంధమైనటువంటి జ్ఞానం అంటే ఏంటి? భూ సంబంధమైన జ్ఞానం అంటే దేహమును కప్పుకొనుట, సిగ్గు కప్పుకొనుట. మరి అలాగైతే దేవుని ముందుకు పోయినప్పుడు అసలు ఇంత ఫీలింగ్ లేకుండా పోయాడే, మరి ఇప్పుడు ఎందుకు దాచుకునే పరిస్థితి వచ్చింది? అంటే దాచుకోవటం జ్ఞానమా? దాచుకోవటమే జ్ఞానం. ఆ పండు ద్వారా వచ్చింది అది. దాచుకోవటం, దాక్కోవటం, ఈ రెండు లేవు అంతకుముందు.